శ్రీమాత్రే నమః. మన నిత్య జీవితంలో అనేక సందర్భాలలో వచ్చేటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం ఏ సందర్భంలో ఏ నామాన్ని స్మరించాలి అంటే, ఏ కష్టం లేదా ఏ బాధ ఏ సమస్య వచ్చినప్పుడు ఏ నామాన్ని స్మరించడం ద్వారా ఆ కష్టం నుంచి తక్షణము ఉపశమనం పొందుతాము అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణు షోడశనామ స్తోత్రము అని ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం ఉంది. అందులో నారాయణుని యొక్క 16 దివ్యమైనటువంటి నామాలను ఋషులు మనకు అందించినారు. ఆ 16 నామాలను 16 సందర్భాలలో తెలుసుకోవడం ద్వారా ఆ సందర్భాలలో ఆ సమయంలో ఉన్నటువంటి సమస్య నుంచి మనం తొందరగా బయటపడగలుగుతాము మనకు ఋషులు చెప్పడం జరిగింది. అసలు ఆ ఏ సమస్యకు ఏ నామం జపించాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ యొక్క నామం యొక్క విశిష్టతను కూడా క్లుప్తంగా తెలిపే ప్రయత్నం చేస్తాను. శ్రద్ధగా వీడియోను చూసి ఏ సందర్భంలో ఏ నామాన్ని స్మరించాలో తెలుసుకోండి. లేదా ఈ మొత్తం స్తోత్రాన్ని మీరు పూజలో పఠించినట్లయితే అది కూడా సరిపోతుంది, ఒకసారి స్మరిస్తే సరిపోతుంది. ఇవి ఎప్పుడైనా కూడా స్మరించవచ్చు, వీటికి దోషము లేదు. ఇది విడివిడిగా నామంగా చెప్పేటప్పుడు మీరు మంచం మీద కూర్చొని కూడా నామాన్ని చెప్పుకోవచ్చు, దానికైతే ఎటువంటి దోషము లేదు, పెద్ద నియమాలు కూడా అవసరం లేదు. ఏమిటి ఆ నామం అంటే, ఔషధే చింతయేద్విష్ణుం. ఔషధము స్వీకరించేటప్పుడు అంటే ఏదైనా టాబ్లెట్ వేసుకునేటప్పుడు విష్ణువును స్మరించాలట. విష్ణువే నమః అని స్మరించి ఆ టాబ్లెట్ను వేసుకుంటే అది బాగా పనిచేసి తొందరగా వ్యాధి తగ్గుతుందట. ఎందుకంటే విష్ణువు అంటే వ్యాపకత్వము కలవాడు. టాబ్లెట్ అనేది శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగానికి కూడా వెళ్ళాలి కదా, వ్యాపించాలి కదా. వ్యాపించి వేగంగా పనిచేస్తేనే వ్యాధి లేదా సమస్య అనారోగ్యం తగ్గుతుంది కదా. కాబట్టి విష్ణునామాన్ని స్మరించడం ద్వారా, వ్యాపకశీలమైనటువంటి విష్ణునామాన్ని స్మరించడం ద్వారా అది బాగా పనిచేస్తుంది అని మనకు పెద్దలైన వారు చెబుతున్నారు. అదేవిధంగా అచ్యుత, అనంత, గోవింద అనే మూడు నామాలు నిత్యము జపించడం ద్వారా అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు అని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. ఇందులో చెప్పలే కానీ అది శాస్త్రం చెప్పినటువంటి మాట సందర్భంగా కాబట్టి చెప్పడం జరిగింది. భోజనే చ జనార్దనం, భోజనం చేసేటప్పుడు జనార్దనుణ్ణి స్మరించాలి. భోజనం శరీరానికి బాగా పడుతుందట, బాగా పట్టి పుష్టిని కలిగిస్తుంది. భోజనం చేసేది ఎందుకంటే శరీరానికి పుష్టి బలం కలగడానికి కదా. తద్వారా జనార్దనము, జనులను ఉద్ధరించేవాడు ఆయన. అంటే ఈ శరీరం అనేది మన కోసం కాదు, జనోద్ధరణ కోసము అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆ విధంగా నీవు తినేటువంటి ఆహారం నీకు పుష్టినిచ్చి నీకు మరియు నలుగురికి ఉపయోగపడే విధంగా మారుతుంది. కాబట్టి జనార్దనాయ నమః అనేటువంటి నామాన్ని స్మరించి రోజు కూడా భోజనాన్ని చేయండి. శయనే పద్మనాభం చ, పడుకునేటువంటి సమయంలో పద్మనాభుణ్ణి స్మరించాలి. పద్మనాభుడు అంటే సృష్టికి మూలమైన వాడు. ఆయన యొక్క నామంలో నుంచే బ్రహ్మగారు రావడం జరుగుతుంది కదా. అంటే మనకు నిద్రావస్థలో ఉన్నటువంటి నారాయణుణ్ణి స్మరించమని చెబుతూ ఉన్నాడు. నిద్ర అనేది స్వల్పకాలిక నయం అన్నమాట.
ఆ రోజుకు పూర్తయింది, ఆ రోజుకు మనం చేయవలసినటువంటి కర్మలను కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి రేపైనా సరే నా కర్మలను సమర్థంగా చేసుకునేటువంటి విధంగా చేయవయ్యా అంటే, ఒకవేళ చేసి ఉండకపోతే ఈరోజు కర్మలు సరిగ్గా చేయవయ్యా ఆయన ఆ పద్మనాభుణ్ణి స్మరించి నిద్రకు ఉపక్రమించినట్లయితే ప్రశాంతమైన నిద్ర పడుతుంది అని మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. వివాహేచ ప్రజాపతి, వివాహ సమయంలో ప్రజాపతిని ధ్యానించాలి, స్మరించాలి. ప్రజాపతి అంటే వంశాన్ని వృద్ధి చేసేవాడు, సంతానాన్ని వృద్ధి చేసేవాడు, వివాహప్రదుడు. కాబట్టి ఆయన్ని స్మరించడం ద్వారా వంశాలు తామరతంపరగా పెరుగుతూ ఉంటాయి. దక్ష ప్రజాపతి ఇత్యాదులు ఉన్నారు కదా, వారి వల్లే ఈ యొక్క లోకము అనేది ఇలా పెరిగింది. మానవులకు మూలమైన వారు ప్రజాపతులే. యుద్ధే చక్రధరం దేవం, యుద్ధం అంటే ఏదైనా గొడవలు, చికాకులు, కేసులు లాంటివి వచ్చినప్పుడు చక్రధరుణ్ణి, శత్రువుల ద్వారా ఇబ్బందులు వస్తున్నప్పుడు చక్రధరుణ్ణి స్మరించినట్లయితే, అంటే చేతిలో విష్ణు చక్రాన్ని ధరించినటువంటి ఆ యొక్క సుదర్శన చక్రాన్ని ధరించినటువంటి నారాయణుని ధ్యానించినట్లయితే ఆ చక్రధరుడు మనకు ఆ శత్రువుల నుంచి రక్షణ కలిగిస్తాడు. ప్రవాసే చ త్రివిక్రమం, ప్రవాసే అంటే వేరొక చోట నివసించడము లేదా ప్రయాణము చేయడము, రెండు కూడా అర్థాలు ఉన్నాయి. త్రివిక్రముడు అంటే ముల్లోకములలో కూడా నిండి ఉన్నవాడు. ఎక్కడ నివసించినా కూడా నారాయణుడు నా పక్కనే ఉన్నాడు అనుకుంటే ధైర్యమే కదా. లేదా ప్రయాణము అంటే ఆ యొక్క నారాయణుణ్ణి, త్రివిక్రముణ్ణి స్మరించడం ద్వారా మన ప్రయాణాలలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. నారాయణం తనుత్యాగే, ఈ శరీరాన్ని వదిలేటప్పుడు అంటే అవసాన కాలంలో నారాయణ నామాన్ని స్మరించాలి. అప్పుడు ఎలా గుర్తుకు వస్తుందండి? అప్పటికప్పుడు గుర్తుకు వస్తుందా? రాదు. కాబట్టి అనుక్షణము నారాయణ నామాన్ని ఖచ్చితంగా స్మరించాలి అని అర్థం. శ్రీధరం ప్రియసంఘమే, స్నేహితులతోనూ మిత్రులతోనూ బంధువులతోనూ కూడి ఉన్నప్పుడు శ్రీధర నామాన్ని స్మరించాలట. శ్రీధరుడు అంటే ఏమిటి? శ్రీ అంటే లక్ష్మి, ధర హృదయం మీద లక్ష్మీదేవిని ధరించి ఉన్నవాడు. ఏకాంతంలో ఉన్నప్పుడు లేదా ఇతర మిత్రులతో ఉన్నప్పుడు ఎల్లప్పుడూ కూడా వారు నా హృదయంలో ఉండే విధంగా చేయమని ఆ శ్రీధరుడిని స్మరించాలట. దుస్వప్నే స్మర గోవిందం, చెడు కలలు, నిద్రలో చెడు కలలు వచ్చినప్పుడు వెంటనే మేలుకొని కాసిన్ని మంచినీళ్ళు తాగి గోవిందనామాన్ని 11 సార్లు స్మరించి ఒక గోవును మనసులో స్మరించాలని శాస్త్రం చెబుతున్నది. గో అంటే ఇంద్రియాలని అర్థం. ఇంద్రియాలను నిర్జించి భయాలను తొలగించేవాడు కాబట్టి ఆ గోవిందుని స్మరించడం ద్వారా ఆ దుస్వప్నాలు అనేవి తొలగిపోతాయి. సంకటే మధుసూదనం, మధువు అనేటువంటి రాక్షసుని సంహరించినటువంటి ఆ మధుసూదనుని సంకటకాలంలో, కష్టకాలంలో, దిక్కుతోచినటువంటి సమయంలో స్మరించడం ద్వారా మనకు సరైనటువంటి దారి, అంటే ఆ సంకటానికి కారణమైనటువంటి అజ్ఞానాన్ని తొలగించి మనకు సరైన మార్గాన్ని చూపుతాడు. కాననేన నరసింహం చ, కష్టములలో అనుకోనటువంటి భయాలు ఏర్పడినప్పుడు నరసింహస్వామిని స్మరించడం ద్వారా ఆయన అన్ని చోట్ల కూడా ఉండి మనం రక్షిస్తాడు. పావకే జలశాయినం, పావకం అంటే అగ్ని సంబంధమైనటువంటి బాధ ఏమైనా వచ్చిందనుకోండి, అగ్ని సంబంధమైన ఇబ్బంది వచ్చినప్పుడు జలశాయి శేష తల్పము మీద ఉన్నటువంటి పాలసముద్రంలో ఉన్నటువంటి నారాయణుని స్మరిస్తే ఆ అగ్ని సంబంధమైనటువంటి బాధలు ఉపశమిస్తాయి అని శాస్త్రం చెబుతూ ఉన్నది. జల మధ్యే వరాహం చ, నీటి సంబంధమైనటువంటి సమస్యలు ఏదైనా మీరు పడవలో వెళ్తున్నారు, బోట్లో, అప్పుడు ఏమైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, వరాహస్వామిని ధ్యానించండి. బాగా ధ్యానిస్తే ఆయన నీటిలో మునిగిపోయినటువంటి భూమిని ఏ విధంగా ఉద్ధరించినాడో ఆ విధంగా మనల్ని కూడా ఉద్ధరిస్తాడు అని శాస్త్రం చెబుతూ ఉన్నది. పర్వతే రఘునందనం, పర్వతముల మీద కొండల మీద ఎక్కేటప్పుడు లేదా ఎక్కినప్పుడు ఆ ఉన్న సమయంలో ఏదైనా సమస్యలు వస్తే శ్రీరామచంద్రుడు వారిని శ్రీరామ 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 అనేటువంటి రామాన్ని స్మరించినట్లయితే ఆ సమస్యలు తొలగిపోతాయంట. ఎందుకంటే ఆయన అడవుల్లోనూ కొండల్లోనూ బాగా 14 సంవత్సరాల పాటు తిరిగాడు కదా, ఆయనకు బాగా అలవాటు కాబట్టి ఆయన ఆ కష్టాలు ఏమిటో ఆయనకు తెలుసు కాబట్టి పాపం నా బిడ్డడు నా భక్తుడు ఆ కష్టం పడకూడదని వచ్చి కాపాడుతాడట. గమనే వామనం చైవ, ప్రయాణ సమయంలో వామనుని ఆయన ఒక్కడుగుతో మూడు లోకాలను కూడా ముంచేసినాడు అనమాట. అంటే ఆ విధంగా వామనుణ్ణి స్మరించడం ద్వారా అతి కష్టం మీద అయ్యేటువంటి ప్రయాణాలు కూడా సులభంగా పూర్తవుతాయని మనకు శాస్త్రవాక్యం. సర్వకాలేషు మాధవం, మాధవుణ్ణి అంటే సాక్షాత్ నారాయణుణ్ణి ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి అంటున్నాడు. మాధవుడు అంటే జ్ఞానం ఇచ్చేవాడు, మనలోని అజ్ఞానం తొలగిపోయి జ్ఞానాన్ని ఇచ్చే విధంగా ఎల్లప్పుడూ ఆ జ్ఞానంతో సరైనటువంటి బుద్ధితో పనిచేసే విధంగా కాపాడమని మాధవనామాన్ని ఓం మాధవాయ నమః, ఓం మాధవాయ నమః, మాధవాయ నమః అనేటువంటి నామాన్ని స్మరించాలని శాస్త్రం చెబుతూ ఉన్నది. ఈ విధముగా 16 నామాలు ఎవరైతే నిత్యము స్మరిస్తూ ఉంటారో వారు సర్వపాపం నుంచి విముక్తులు అవుతారు. ఎందుకు సర్వపాపం నుంచి విముక్తులు అవుతారంటే దాదాపుగా మన జీవితంలో ప్రతిరోజు ప్రతిక్షణము చేసేటువంటి అన్ని పనులు కూడా మనకి 16 నామాల్లో చెప్పబడ్డాయి. అప్పుడు నామస్మరణతో చేసేటువంటి పని ఏమవుతుందండి? పూజ అవుతుంది. మీరు ఏ పని చేసినా కూడా నామస్మరణతో చేశారనుకోండి, అది పూజ అవుతుంది. అంటే మీరు జీవితాంతం ప్రతిక్షణం ప్రతి నిమిషం కూడా పూజ చేస్తే ఏమవుతుంది? నారాయణుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. భగవద్గీతలో అదే చెప్పినాడు కదా, మన సనాతన ధర్మం ఏమి మీరు సెలవులు పెట్టుకొని వచ్చి నా దగ్గర ఉండి మన ఏడ్చి గగ్గోలు పెట్టమని చెప్పట్లేదు. మీరు చేసేటువంటి పనిని చేసుకుంటూ దానిని దైవస్వరూపంగా భావిస్తూ ఆ యొక్క భగవన్నామాన్ని మనసులో నిలుపుకొని ఆ పనిని శ్రద్ధగా చేయండి అని చెప్పింది. అదే ఈ 16 నామాల ద్వారా మనకు నారాయణుడు ఋషులు మనకు చెప్పినారు కాబట్టి ఈ 16 నామాలను జపిస్తూ తమ పనులు చేసుకున్నట్లయితే సర్వపాపముల నుంచి విముక్తులై, సకల ఆటంకముల నుంచి విముక్తులై, సకల కార్య జయములు కలిగిన వారే విష్ణులోకే మహీయతి, తుదకు నారాయణుని చేరుకుంటారు అని మనకు చెబుతూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా చక్కగా 16 నామాలు స్మరించండి, నారాయణ అనుగ్రహం పొందండి. మొత్తం శ్లోకాన్ని, మొత్తం స్తోత్రాన్ని ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఔషధే చింతయేద్విష్ణుం భోజనే చ జనార్దనం శయనే పద్మనాభం చ వివాహే చ ప్రజాపతిం యుద్ధే చక్రధరం దేవం ప్రవాసే చ త్రివిక్రమం నారాయణం తనుత్యాగే శ్రీధరం ప్రియసంగమే దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాలనే నారసింహం చ పావకే జలశాయినం జలమధ్యే వరాహం చ పర్వతే రఘునందనం గమనే వామనం చైవ సర్వకాలేషు మాధవం అని 16 నామాలు. వీటిని చక్కగా స్మరించండి, ఆ నారాయణ అనుగ్రహాన్ని పొందండి, సకల శుభములు కూడా కలుగుతాయి. శ్రీమాత్రే నమః. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మరికొంతమంది మీ బంధుమిత్రులతో షేర్ చేసుకుని వారికి కూడా ఉపయోగపడేలా చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.